నమస్తే, welcome to our channel. ఇటీవల కాలంలో వైసీపీ అమరావతి మునిగిపోయింది అంటూ వర్షాల నేపథ్యంలో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం చేసింది. ఇప్పుడు మరి అమరావతిలో వివక్ష, కుల వివక్ష అంటూ దళితులను ఒక సామాజిక వర్గం వేధిస్తుంది, అసలు అంటరానితనంగా చూస్తుందంటూ ఒక వీడియోని పోస్ట్ చేశారు. మరి ఆ వీడియో ఇక్కడిది కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, తమిళనాడులోదే అని తెలిసింది. మరి ఇటువంటి ఫేక్ ప్రచారాలకు వైసీపీ తెరలేపడాన్ని ఏ విధంగా చూడాలి? అది కూడా పదే పదే అమరావతి పైన విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే.
అమరావతి పైన ఫస్ట్ నుంచి కూడా చూస్తున్నాను సార్, ఇటీవల కాలంలో వర్షాలు వచ్చినటువంటి నేపథ్యంలో అమరావతి మునిగిపోయింది అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇక సాక్షి మీడియాలో చూసుకున్నట్లయితే ఫేక్ ఫోటోలను పెట్టి ఇంకా మునిగిపోయింది దేనికి పనికిరాదు అంటూ డిబేట్లు కూడా నిర్వహించారు సార్. ఇప్పుడు మళ్ళీ అదే అమరావతిలో అసలు కూటమి ప్రభుత్వం సారథ్యంలో అసలు అంటరానితనం చూపిస్తున్నారు, దళితులను హేళన చేస్తున్నారు, ఒక సామాజిక వర్గం వాళ్ళైతే అసలు పట్టించుకోవట్లేదు, అంటరానితనంగా చూస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మరి అది ఆ వీడియో ఎక్కడదా అని చూస్తే తమిళనాడులో జరిగినటువంటి సంఘటన. గతంలో కూడా చూసాము, అంబటి రాంబాబు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ది తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో రిగ్గింగ్ జరిగిందంటూ పోస్ట్ చేస్తున్నారు. ఇది ఈ విధంగా పదే పదే వీడియోలతో సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలను తెరలేపడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలల వరకు భయపడ్డారు వాళ్ళు. ఏదన్నా ప్రచారం చేయాలన్నా, ఏదన్నా అబద్ధం గురించి వార్త రాయాలన్నా వాళ్ళు భయపడిపోయారు. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వం కూడా తగు చర్యలు తీసుకోకపోవడం అందువల్ల అందరికీ అదొక అవకాశంగా భావించి ఇష్టారీతిగా చెలరేగిపోయారు. మధ్యలో వర్రా రవీందర్ రెడ్డి కొంతమందిని అదుపులో తీసుకున్న తర్వాత, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళని అదుపులో తీసుకున్న తర్వాత కొంచెం సమన్వయం పాటించారు. మళ్ళీ తర్వాత న్యాయస్థానాలు వాళ్ళ మీద చర్యలు లేకుండా ఇట్లాంటివి సహజమే, సోషల్ మీడియాలో ఏ విధంగా రాతలు రాసినా లేకపోతే ఏ విధంగా ప్రచారం చేసినా మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోకూడదని ఎప్పుడైతే చెప్పడం మొదలుపెట్టారో కొంచెం వాళ్ళకి వెలుసుబాటు వచ్చినట్టుంది, ఇష్టారీతిగా ఈ విధంగా చెలరేగిపోతానే ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా ఇప్పుడు మీరు అన్నట్టు చాలా అంశాలు, ఇది ఒకటే కాదు, చాలా అంశాలు వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తానే ఉన్నారు. అమరావతి మీద వాళ్ళ కక్ష ఎందుకు ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇప్పుడు అమరావతి అనేది రాజధాని అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ముక్తకంఠంతో ఏకగ్రీవంగా ఆమోదించి ఈ కూటమి ప్రభుత్వానికి 164 స్థానాలు ఇచ్చారు. మేము 3 రాజధానులు అన్నారు వాళ్ళు. ప్రజా తీర్పు ప్రకారం అమరావతి రాజధాని అని చెప్పి నిర్ధారణ అయిపోయింది. అట్లాగే అక్కడ నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి, వాళ్ళు మధ్యలో ఆపేశారు. ఇప్పుడు వచ్చి వీళ్ళు ఆ నిర్మాణాలను కొనసాగిస్తూనే ఉన్నారు. అంటే అమరావతి రాజధాని, వాళ్ళు ఉండి కూడా అక్కడుండే కదా పరిపాలించింది. అమరావతి రాజధాని కాకుండా చేయడం కోసం వాళ్ళు ఏదో విశాఖపట్నం లేకపోతే కర్నూలు వెళ్ళి పరిపాలన చేయలేదు కదా, ఇక్కడే ఉండి పరిపాలన చేశారు. అంటే అమరావతి రాజధాని అనేది ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు, అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అక్కడ దళితులకు సంబంధించినటువంటి శాసనసభ్యుడే, అది రిజర్వేషన్లో ఉంది. అంటే వాళ్ళ ఎక్కువ మంది ఉండబట్టే కదా దళిత నియోజకవర్గాలు ఏర్పడేది, వాళ్ళు అధిక సంఖ్యలో ఉండబట్టే కదా. మరి అక్కడ వివక్ష చూపిస్తున్నారు అని చెప్పని వీళ్ళు కావాలని ప్రచారం చేస్తున్నారు అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళ చిత్తశుద్ధి ఏ పాటితో ఉందో. వాళ్ళ శాసనసభ్యుడిగా అంతకుముందు పనిచేసినటువంటి శాసనసభ్యులు కావచ్చు, లేదంటే ఇప్పుడున్న వాళ్ళు కావచ్చు, దళితులే కదా. ఎప్పటి నుంచో అది దళిత నియోజకవర్గం. ఈరోజు అక్కడే వాళ్ళే ఉన్నారు, వాళ్ళే శాసనసభ్యులుగా ఉన్నారు, రాజధాని ప్రాంతంలో ఉన్నారు. అక్కడ ఏదన్నా ఇబ్బందులు ఏదన్నా సబ్బందులు ఉంటే, స్థానికంగా ఏదైనా చిన్న చిన్న గొడవలు ఏదన్నా జరుగుతూ ఉంటే దాని గురించి మనం మాట్లాడుకోవాలి. సజావుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, వాళ్ళ మీద దాడులు లేకుండా, వాళ్ళ మీద దౌర్జన్యం లేకుండా సజావుగా సాగిపోతూ ఉంది. అయినా సరే విష ప్రచారాన్ని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈరోజు దేశ విదేశాల్లో ఎక్కడైనా సరే అమరావతి గురించి మళ్ళీ తిరిగి పనులు ప్రారంభమవుతున్న విధానం గురించి చర్చించుకుంటా ఉన్నారు. అమరావతికి వస్తున్న విద్యా సంస్థల గురించి మాట్లాడుకుంటున్నారు. అమరావతికి కేంద్రం ఇచ్చే సహాయం గురించి మాట్లాడుకుంటున్నారు. అమరావతిలో జరుగుతున్నటువంటి ఈరోజు పనుల గురించి ప్రతి ఒక్కళ్ళకి ఈ రోజుకు ఆ రోజు అర్థమయ్యే రీతిలో ఈ ప్రభుత్వం చెబుతుంది కూడా. మరి అలా ముందుకెళ్తున్న ఈ దీన్ని చూసి ఓర్వలేక మామూలుగా సహజంగానే ఇప్పుడు కృష్ణా గోదావరి ఈ రెండు నదులు ఈరోజు చాలా వేగంగా ఎంత బాగా ప్రవహిస్తున్నాయో, ప్రతి గ్రామంలో కూడా చెరువులు, కాలువలు, మరి జలాశయాలు పూర్తిగా నిండిపోయినాయి. ఈరోజు ఫ్లో ఎట్లా ఉందో కూడా వీళ్ళ కళ్ళ ముందు కనపడతానే ఉంది. అలాగే వీళ్ళకి సంబంధించినంత వరకు ఈరోజు పెట్టుబడులు కూడా వరదలా ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ రెండింటిని చూసి ఏం చేయాలో అర్థం కాక కుళ్ళిపోయి వాళ్ళు తట్టుకోలేక ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారని అయితే మనం భావించుకోవాలి.
సార్ ఇంకొకటి సార్, వైసీపీ లిక్కర్ స్కామ్ కానివ్వండి, లేదంటే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి పాత కేసులు కానివ్వండి, లేదంటే సెప్టెంబర్ 9న వివేక మర్డర్ కేసు మళ్ళీ విచారణకు రావడం, వీటన్నిటినీ కూడా ప్రజల దృష్టి నుంచి మళ్లించడానికి ఇటువంటి ఫేక్ ప్రచారాలకు తెరలేపుతున్నారు. అది కూడా ఒక ప్రాంతం బేస్ చేసుకుని లేదంటే ఒక కుల వ్యవస్థ పైన చేస్తున్నారని కొందరు విశ్లేషిస్తున్నారు. మీరేమంటారు?
నిస్సందేహంగా అందుట్లో అనుమానమే లేదు. అంటే మద్యం కుంభకోణం దాదాపు విచారణ అయితే పూర్తయిపోయింది నాకు తెలిసినంత వరకు. కాకపోతే ఏంటంటే వాళ్ళు న్యాయస్థానం ముందు సాక్ష్యాధారాలు కూడా అన్నీ పొందుపరిచి ఏ ఒక్కళ్ళని కూడా ఒకసారి అదుపులో తీసుకుంటే వాళ్ళకి వెంటనే బెయిల్ వచ్చే అవకాశం లేకుండా చూసుకోవడం కోసంలో భాగంగా ప్రతిదీ కూడా పకడ్బందీగా ఒకళ్ళ వెంట ఒకళ్ళు, ఒకళ్ళ వెంట ఒకళ్ళు సమయం ఇచ్చి వాళ్ళు మళ్ళీ న్యాయస్థానానికి వెళ్ళే అవకాశం కూడా ఇచ్చి న్యాయస్థానాలు తిరస్కరించిన తర్వాతే అదుపులో తీసుకుంటున్నారు. కాబట్టి చాలా సమర్థవంతంగా నిజంగానే సిట్టు అధికారులను అభినందించాలి. మద్యం కుంభకోణం మాత్రం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతానే ఉన్నారు. మిగిలిన విషయాలు కూడా ఎన్ని ఒక్కోళ్ళు వాళ్ళ చుట్టూ ఏదైతే వాళ్ళు దీంట్లో మాకు సంబంధం లేదని చెబుతున్నారో, కానీ వాళ్ళు ఎక్కడున్నా ఏం చేసినా దానికే సంబంధం ఉందని చెప్పిన అర్థమయ్యే రీతిలో ఈ విచారణ సంస్థలు కూడా విచారణలన్నీ పూర్తి చేసి వాళ్ళు ఎవరెవరితో మాట్లాడారు, ఇందులో ఈ కుంభకోణాలు ఎవరెవరు ఉన్నారని చెప్పని స్పష్టమైన ఆధారాలతోటి ఈరోజు వాళ్ళు ముందుకెళ్తానే ఉన్నారు. అలాగే వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించింది కూడా 9వ తారీఖు నుంచి విచారణ పునఃప్రారంభించాలనే ఆలోచనతో కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ముప్పేట దాడి చేస్తుంటే తట్టుకోలేక దాన్ని నిజంగానే కొంచెం దారి మళ్లించాలనే అభిప్రాయంతో ఈ తిరుమల తిరుపతి అంశం కావచ్చు, ఇలాంటి అంశాలన్నీ బయటకు తీసుకొచ్చేసి పబ్బం గడుపుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలైతే ఒక స్పష్టమైన అవగాహన ఉన్నారు. 5 సంవత్సరాలకు సంబంధించి జరిగిన కుంభకోణాలలో ప్రత్యక్ష సాక్షులు వారే, బాధితులు కూడా వాళ్ళే. కాబట్టి వాళ్ళకు క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి వీళ్ళు ఏ విధమైన ప్రచారం చేసినా కూడా వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో ఉంటారని అయితే నేను భావించను. ఎందుకంటే ఆయన ఈ మధ్య ఇచ్చినటువంటి పిలుపులకి ఏ విధమైన స్పందన ఉందో చూస్తున్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ పిలుపు ఇచ్చినా ప్రజలైతే స్పందించే పరిస్థితులు అయితే లేరు అని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా కూడా ఉండటానికి వీల్లేదు. వాళ్ళ యొక్క ఈ ఫేక్ ప్రచారాలని సమర్థవంతంగా తిప్పికొడుతూ ఎక్కడికక్కడికి వాళ్ళు చేసే అరాచకాలని జనానికి అర్థమయ్యే రీతిలో వీళ్ళు కూడా వాళ్ళు ఆ గతంలో చేసినటువంటి అరాచకాలకు సంబంధించి ఏం చేశారో, ఏ దొంగతనాలు చేశారో, ఏ దోపిడీలు చేశారో స్పష్టంగా చూశారు. కాబట్టి వాళ్ళందరికీ శిక్షలు పడాలని వీళ్ళైతే కోరుకుంటున్నారు. ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా ముందుకెళ్ళి వాళ్ళు చేసిన అరాచకాలను ఇంకా విడమర్చి, చట్టం తెలియని చాలా ఉంటాయి కాబట్టి అవి కూడా ప్రజలకు తెలియపరిచి వాళ్ళందరికీ శిక్షలు వేసే దిశగా కనుక ముందుకెళ్తే వీటన్నిటికీ అడ్డుకట్టబడిద్దని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.